Venkataramana ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక వ్యవస్థ వెన్నుముక లాంటి పద్యం, ఆంధ్ర మహాభారతంలో ఒక ఆత్మ లాంటి పద్యం, ఆంధ్ర మహాభారతం ఉద్యోగ పర్వంలో తృతీయ ఆశ్వాసం నుంచి తిక్కనామాత్యుడిచే రచించబడిన అద్భుతమైనటువంటి పద్యం ఇది. కౌరవులు పాండవుల యొక్క మధ్య ఉన్నటువంటి రాయబారాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు రాయబారం చేస్తున్న సందర్భంలో పాండవులు అర్ధరాజ్యమైన ఇమ్మంటారు, లేదా కనీసం వాళ్ళు పోషించుకోవడానికి ఐదుళ్ళని ఇమ్మంటారు. దుర్యోధనుడు మాత్రం సూదుమొన మోపినంత ప్రదేశాన్ని కూడా నేను ఇవ్వనని దౌర్జన్యంగా మాట్లాడతాడు. ఆ సందర్భంలో పాండవుల యొక్క మాటలను శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ సభకు వెళ్ళి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో శ్రీకృష్ణ రాయబారం నుంచి మనకు శ్రీకృష్ణ రాయబారం నడిపినటువంటి అద్భుతమైనటువంటి పద్యం ఇది. ప్రతి ఒక్కరూ సమాజంలో ప్రతి వ్యక్తి, ప్రతి వ్యవస్థ తప్పకుండా మహానుభావుడు పదమూడవ శతాబ్దంలోనే దీన్ని ఊహించి రాయగలిగాడు. అద్భుతమైనటువంటి పద్యం. ఆ పద్యం ఏంటో చూద్దాం. సారపు ధర్మమును విమల సత్యమున్ పాపమచేత బొంకుచే భారము పొందలేక చెడబారినదైన అవస్థ దక్షులు ఎవ్వరు దక్షుల వారులు ఉపేక్ష చేసిరు, అది వారుల చేటగునుగాని ధర్మ నిస్తారకమై సత్య శుభదాయకమయ్యను దైవముండెడన్. సారపు ధర్మమున్ విమల సత్యమున్ పాపమ చేత బొంకుచే భారము పొందలేక చెడబారినదైన అవస్థ దక్షులు యవారులు ఉపేక్ష చేసిరు, అది వారులు చేటగును గాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును ఈ పద్యం యొక్క భావాన్ని ఒకసారి చూసినట్లయితే, సారవంతమైన ధర్మాన్ని పాపం వలన, పాపం వలన అంటే ఇక్కడ ధర్మాన్ని, అన్యాయాన్ని, అక్రమాన్ని, అసత్యాన్ని లేదా దౌర్జన్యాన్ని ఇవన్నీ కూడా చేయడం వల్ల పాపం వస్తుంది అనమాట. ఆ ధర్మాన్ని ఎప్పుడైతే నాశనం చేయాలనుకున్నా పాపం వస్తుంది. మసక బారణ సత్యం, మసక బారణ సత్యం అంటే సత్యం అనేది నిత్యం ఉంటుంది. ఈవేళ ప్రపంచం అంతా దేని మీద నిలబడింది అంటే సత్యమే. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద ఉంటే, త్రేతాయుగంలో మూడు పాదాల మీద ఉంటే, ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాల మీద ఉంటే, కృతయుగంలో ఒంటి కాలు మీద ఉంటుంది. వంద మంది వ్యక్తులలో ఇద్దరు ముగ్గురు మాత్రమే ఈ సత్యం ధర్మాన్ని పాటించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా అది ఒంటి కాలు మీద ఉండడం అంటే అందులో ప్రజలలో అలాంటి సత్యం ధర్మాన్ని ఉన్నటువంటి విలువలతో కూడినటువంటి వ్యక్తులు రెండు శాతం లేదా మూడు శాతం మంది ఉన్నారని అర్థం. కాబట్టి అలాంటి సత్యాన్ని మసక బారణ సత్యం, అది శాశ్వతం, దాన్ని ఎవరు సత్యాన్ని రూపుమాపేయడం అవ్వదు. అబద్ధం వలన, ఈ అబద్ధం, ఈ సత్యం అబద్ధం వలన, ఈ ధర్మం పాపం వలన దాన్ని అణిచివేయాలని అనేకమైనటువంటి దుర్మార్గులు, దుష్టులు, దురాక్రమణదారులు, దౌర్జన్యకారులు, చుట్టూ ఉన్నటువంటి ధనబలం, జనబలం, అర్ధబలం ఉన్నవారు దీన్ని అణిచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి అవస్థలో ఉన్నప్పుడు, ఆ ధర్మం సత్యం అనేటువంటి ముందుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు చూసి కూడా, ఇది చాలా ఇంపార్టెంట్, చూసి కూడా చేవ ఉండి, ఇక్కడ చేవ అంటే దక్షులెవ్వారులు, దక్షులు అంటే అలాంటి వ్యవస్థను చూసి చూడనట్టు గోడ మీద పిల్లిలాగా పోతే వాడే పోతాడు కదా, వాడికి అన్యాయం జరుగుతుంది కదా, మనం చూసి చూడడం వల్ల మనకి కూడా దక్షులు అంటే ఈ ప్రజలు కావచ్చు, ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదా సమర్థులు కావచ్చు. దక్షులు అంటే ఎవరైతే సమర్థులో దాన్ని ఆపగలిగే, ఆ ధర్మ అధర్మాన్ని, అన్యాయాన్ని, అక్రమాన్ని, దౌర్జన్యాన్ని ఆపగలిగే స్థితి ఉన్నప్పుడు కూడా దక్షులు జపాలు ఉపేక్ష చేసి, ఒకవేళ చూసి చూడనట్టు మనం కనబడి కనబడినట్టు ఎక్కువ ఈ వ్యవస్థలో చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఎక్కువ నటించడం మొదలుపెట్టారు అనమాట. చదువుకోలేని వాళ్ళు పాపం వాళ్ళు చదువుకోలేదు, చదువుకొని కూడా చూసి చూడనట్టు నటించడం వల్ల మనకి మనకి కాదు, మనది కాదు, మనకు ఆ సమస్య కాదు అని చూడటం వల్ల ఆ వ్యవస్థ, ఈ సత్యం ధర్మం అనేటువంటి వ్యవస్థ అన్యాయం అయిపోతున్నటువంటి దాంట్లో ఉపేక్ష చేసి అది వారు చేటగున్. ఎవరైతే ఆపగలిగే శక్తి ఉన్నాయో ఆపలేనప్పుడు, చూసి చూడనట్టు యా యాక్షన్ చేసేటప్పుడు, నటించేటప్పుడు వారికి చేటగున్, వారికి కీడు జరుగుతుంది. అంతే తప్ప సత్య ధర్మాలకు ఏ హాని ఉండదు. సత్య ధర్మాలకు ఏ హాని ఉండదు. ధర్మాన్ని రక్షించడంలో, సత్యాన్ని సమకూర్చడంలో దేవుడు ఎప్పుడూ ఉంటాడు, అదే పనిలో ఉంటాడు. అంటే సత్యాన్ని ధర్మాన్ని వ్యక్తి ఓడిపోవచ్చు, కానీ సత్యం ధర్మం మాత్రం ఓడిపోదు. దాన్ని రక్షించడానికి భగవంతుడు ఎల్లప్పుడూ ఆ సత్యం కోసం ధర్మం కోసం పోరాడిన వెంట భగవంతుడు ఉంటాడు అని చెప్పడం దైవముండెడన్, భగవంతుడు ఉంటాడు. కాబట్టి ఉదాహరణకి ఈ పద్యంలో చూసినట్లయితే ఈ ధర్మము సత్యం అనేవారు పాండవులు ఐదుగురు. ఈ కౌరవులు పాపాలు చేసేవారు, అబద్ధాలు ఆడేవారు. మన సమాజంలో కూడా అలాంటి వారు చాలా మంది ఉన్నారు. పాపాలు చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవారు. అప్పటికి వాళ్ళకి మాత్రం ఉంటుందని పాప పుణ్యాలు అనేవి బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి డెబిట్ క్రెడిట్ లాంటివి. ఈ పాపం అబద్ధాలు అనేవి క్రెడిట్ నీ వెంటనే వస్తాయి, పుణ్యం కూడా నీ వెంటే వస్తుంది. అది ఏది ఎక్కువైతే అది నీ అకౌంట్లో మిగులు తగులు కనబడతాయి. అలా సత్యధర్మాలకు ఏ హాని ఉండదు. కానీ ఈ కౌరవులు అనేవాళ్ళు పాపాలు చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు. కానీ ఇక్కడ సమాజంలో దక్షులెవ్వారులు, ఇక్కడ అన్నాడు దక్షులెవ్వారులు అంటే ఆపగలిగే స్థితి ఉన్నప్పుడు ఆపలేని వారు ఎవరెవరు ఉన్నారు? భీష్మ ఆపగలడు. ద్రౌపదిని ఈడ్చుకొచ్చినప్పుడు అడ్డగలిగే స్థితి ఉండి చూసి చూడనట్టు యాక్ట్ చేశాడు. ద్రోణుడు, కృపాచార్యుడు, విదురుడు. పాపం విదురుడు ఒక్కడే ఈ సత్యం ధర్మం కోసం ప్రయత్నం చేశాడు. కానీ విదురుడు అల్పసంఖ్యాకులు మాత్రమే. అప్పుడున్నటువంటి స్థితిలో విదురుడు ప్రయత్నం చేశాడు అడ్డడానికి, కానీ అతని శక్తి సరిపోలా. కానీ భీష్మ, ద్రోణ, కృపాచార్యులు వాళ్ళ ముగ్గురు అనుకుంటే ఈ ద్రౌ ద్రౌపదిని కానీ, ఈ పాండవులో జరుగుతున్న అన్యాయాన్ని కానీ, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆపగలరు. కానీ చూసి చూడనట్టు యాక్ట్ చేయడం వల్ల, ఈ యాక్ట్ చేయడం వల్ల ఏమైంది? కురుక్షేత్రంలో దారితీసింది. ఆ కురుక్షేత్రంలో భీష్ముడు ఏ విధంగా చనిపోయాడో సెకండ్ ముందులు పెట్టి చనిపోయే స్థితి వచ్చింది. చావు ఏమైనా వెంటనే వచ్చిందా? ఉత్తరాయణ నుంచి దక్షిణాయనం వరకు కూడా ఆ ఆ బాణాలపై ఉన్నటువంటి సగిపై రక్తం ఓడుతూ ఉన్నటువంటి సగిపై పడుకున్నాడు. కారణం ఏంటంటే అటు ధర్మరాజు అడుగుతాడు, భీష్మ నీకెందుకు ఈ పరిస్థితి అంటే, అధర్మం వైపు, అన్యాయం వైపు, అక్రమాల వైపు, దుష్టుడి వైపు, ఈ దుర్యోధనుడి వైపు నేను ఉన్నాను కాబట్టి నాకు ఈవేళ వాళ్ళ తిండి తిన్నాను కాబట్టి నాకు ఈవేళ ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పాడు. చెబుతూ మరి అలాంటి అతనికే ఒక సంవత్సరం పడితే ఆ తిన్న ఆహారం అంతా అధర్మం వైపు ఆహారం అంతా ఇవాళ లంచాలు కానీ అనేకమైనటువంటి మన అధర్మాన్ని, ధర్మాన్ని అధర్మాన్ని చేసి న్యాయాన్ని కాపాడలేక అన్యాయం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి స్థితి వస్తుందో చూడండి. భీష్ముడు, ద్రోణుడు అశ్వత్థామ కుతః అధం అంటాడు. అంటే ఏనుగు చనిపోయిందని చెప్పేటప్పుడు ద్రోణాచార్యుడికి చావు ఉంది, కృపాచార్యుడు చనిపోతాడు కానీ ఇంకా విదురుడు ఒక్కడే ప్రయత్నం చేస్తాడు. అలాంటి సమయంలో కృష్ణుడు పాండవుల వైపు ఉండి ధర్మాన్ని రక్షించగలుగుతాడు, అలాగే సత్యాన్ని నిలబెట్టగలిగాడు. ఉదాహరణకి మన ప్రభ మన వ్యవస్థను తీసుకుందాం. శాసనశాఖ శాసనాలు చేయాలి బాధ్యత, కార్యనిర్వహణ శాఖ వాళ్ళు ఏం చేస్తారో అమలు చేయాలి, న్యాయశాఖ ఇవి సరిగ్గా ఉన్నాయా లేదా అని భారత రాజ్యాంగం ప్రకారం వీళ్ళు చేస్తున్న వీళ్ళు చేస్తున్న చట్టాలు కానీ వీళ్ళు అమలు చేస్తున్నాయి కానీ ఇది తప్ప ఒప్ప అని చూడవలసిన బాధ్యత న్యాయశాఖ ఉంది. ఈ మూడు ఏ ఏ సమాజంలోనైతే కరెక్ట్గా ఉంటాయో ఆ సమాజం, ఆ దేశం, ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, అంటే ఆనందంగా ఉంటుంది. ఇందులో ఏ ఒక్కటి కానీ కరెక్ట్గా పనిచేయకపోతే శరీరంలో ఉన్నటువంటి రక్తం అన్ని భాగాలకి ఎలా పోతే శరీరం ఒక భాగాన్ని ఎలాగైతే కుంటు పడిపోతుందో, మన సమాజంలో ఉన్నటువంటి ఈ మూడు కూడా సక్రమంగా పనిచేయకపోతే ఆ సమాజం కుంటుపడే అవకాశం ఉంది. ఇంకా తర్వాత మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ శాసనశాఖ అనుకుంటే, మంత్రులు కార్యనిర్వహణ శాఖ అధికారులు కింద స్థాయి నుంచి పోలీస్ వ్యవస్థలో డీజీపీ నుంచి కిందకి హోంగార్డు వరకు కూడా కార్యనిర్వాహక అధికారులే. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు చూసి చూడనట్టు యాక్ట్ చేయకుండా, నటించకుండా ఈ కాపాడవలసిన బాధ్యత ఉంది. ఈ రెండు సరిగ్గా చేయలేదనుకో, అప్పుడు కోర్టులోకి ఆ సత్యం ధర్మం పోరాడేటువంటి వాళ్ళు ఈ కోర్టుల ద్వారా చేయడానికే మనకి ఈ వ్యవస్థ ఉంది. అలాగే చూడండి, ఒక గ్రామాలకు వస్తాం. ఉదాహరణకి గ్రామాలకు వచ్చినట్లయితే పేదవారు ఉంటారు, బలహీనులు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు, తినడానికి తిండి లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ గ్రామ ప్రజలు కానీ చూసి చూడకూడదు. అలా చూసి చూడనట్టు ఉంటే వీళ్ళకి కూడా చేటగున్. ఉదాహరణకు ఒక ఇల్లు కాలిపోతుంది, ఆడిల్లే కాలిపోతుందిలే మనకేం లే అనుకుంటే ఆ నిప్పుర వెళ్ళి పక్క పక్కింటి మీద పడుతుంది, అప్పుడు ఆడిల్లు కాలిపోతుంది, అప్పుడు పరిగెట్టిన సుఖం లేదు. కాబట్టి సత్యం ధర్మం కోసం ఈ సమాజంలో ఎవడైతే పాటుపడతాడో, దానికోసం ఎవడైతే ప్రయత్నం చేస్తాడో నువ్వు ప్రశ్నించాలి, అవకాశం ఉంటే మాట్లాడాలి. పిల్లలు చదువుకున్నారు, తల్లిదండ్రులు చెప్పాలి. మూర్ఖత్వంగా వెళ్ళేటువంటి ప్రజలు కానీ, మూర్ఖత్వం తల్లిదండ్రులు కానీ ఉంటారు, వాళ్ళకి చెప్పాలి, ఎడ్యుకేటెడ్ కాబట్టి. కాబట్టి ఈ ప్రయత్నం ఈ వ్యవస్థను మారడానికి చిన్నదైన సహాయపడుతుందేమో అని రామాయణంలో ఉడత సహాయం చేసినట్టు నేను చేస్తున్నాను. పది సంవత్సరాల నుంచి తప్పులు ప్రతి మనిషిలో ఉంటాయి, కానీ పది సంవత్సరాలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఈ సత్యం ధర్మం అనేటువంటి వాటి ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో మనం వ్యక్తులైతే ఓడిపోవచ్చు, కానీ ఈ సత్యం ధర్మాలు అనేటువంటివి శాశ్వతం. కాబట్టి ప్రజలారా, నేను చెప్పేది ఒకటే, నీ చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి దక్షులై ఉండి కూడా నువ్వు చూసి చూడనట్టు యాక్ట్ చేస్తే ఆ సమాజం పాడైపోగా నీకు అక్కడ యుద్ధం జరిగింది, ఇక్కడే యుద్ధం జరుగుతుంది అనుకోకూడదు. నీ జీవిత సమరంలో ధనబలం ఉండొచ్చు, జనబలం ఉండొచ్చు, అధికార బలం ఉండొచ్చు, కానీ ఈ జీవిత సమరంలో నీకు ఎక్కడో ఒకడ భగవంతుడు నీకు ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు ఉంటాయి. దేన్ని? సత్యాన్ని, ధర్మాన్ని నువ్వు అబాసపాలు చేయాలని చూస్తే, ఆ దాన్ని తొక్కేయాలని చూస్తే ధర్మ చక్రంలాగా విజృంభించి ఈ రెండు కూడా సత్యం ధర్మం ఈ కృష్ణ పరమాత్ముడు ఏ విధంగా అయితే ఆ రెండింటిని సమకూర్చాడో మన సమాజంలో ఉన్నటువంటి అవినీతి పరులను, ఆక్రమదారులను, దౌర్జన్యకారులను, దురాక్రమణదారులను ముందు సమాజ గ్రామ స్థాయి నుంచి మీదకు వెళ్తూ ఉంటే ఒక సమాజం బాగుపడుతుందని మనకి పన్నెండవ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాన్ని ఆధారంగా చేసుకొని చెప్పడం జరిగింది. జై హింద్.